ఈరోజు మటన్ చింత చిగురు వండుతున్నా. చింత చిగురు కూరలు అడుగుతున్నారు కదా, 2-3 కూరలు సరిపడి తెప్పించుకున్నా చింత చిగురు. ఈరోజు మటన్ చింత చిగురు ఇంతవరకు వండాలి. అరకిలో మటన్, ఇదిగో ఒక్క రవ్వ ఉప్పేస్తున్నా, వేసాను. అయినా కూడా కొంచెం కూర వేస్తున్నా కదా, ఇదిగో ఇంకొంచెం వేస్తున్నా. పచ్చికారం వేసా కదా. ఇప్పుడు ఇదిగో అమ్మ జీలకర్ర పొడి చాలు, ఇప్పుడే కొట్టాను లేకపోతే. ఇదిగో ధనియాల పొడి. సిమ్లోనే కాసేపు చింత చిగురు మగ్గుద్ది, అప్పుడే దీంట్లోకి వెళ్తుంది పులుపు. చూసారా, ఇంకా నీరు అలా అంటుంది, సూపర్గా ఎగిరిపోయింది చాలిక. ఇదిగో దించే ముందు ఊరికి ఒక్క నిమిషం అయిలే పెడుతున్నా. హిమగిరి సొగసులు మురిపించెను వయసులు, హిమగిరి సొగసులు మురిపించెను మనసులు. సూపర్, కారంగా పుల్లగా. హాయ్ అమ్మా, బాగున్నారమ్మా? నేను బాగున్నాను. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Gongura chicken వచ్చింది కదమ్మా మొన్న, అది ఇవాళ చదువుతున్నా. ప్రమీల రెడ్డి సింగం 6328 అమ్మా. అమ్మ మీరు వండిన గోంగూర చికెన్ చాలా బాగుంది. మీరు వాడే రైస్ ఎక్కడ కొంటారు? రైస్ నేమ్ ఏంటి తెలియజేయగలరు? అదే శ్రీలలిత బ్యాగులు వస్తాయి కదమ్మా, 5 kgs బ్యాగులు శ్రీలలిత, మరి అవి తీసుకుంటా నేను, బాగానే ఉంటాయి. ఇక అవి దంపుడు బియ్యం లాంటివి ఎర్రవి తినమంటారు కానీ తినలేను, మధ్యాహ్నం పూట తినేంత అన్నం కోసం మళ్ళీ అవన్నీ చేయలేను. అయినా కూడా చూద్దాం, 1 కిలో కలర్ తక్కువ బియ్యం తింటున్నారు చెప్తున్నారు మా ఫ్రెండ్స్. రేపో మాపో తీసుకొచ్చి వండుతా, చూద్దాం. ఒక్క పట్టే పడతారంట, అవి తింటే మంచిదన్నారు. అవి చూద్దాం. నేను ఒక్క పూట తినేదానికోసం ఏదో ఇష్టపడ్డ తినవచ్చు అని తింటున్నాను. సరే అప్పటికప్పుడు ట్రై చేద్దాం. అది శ్రీలలిత వాడతానమ్మా. రోహన్ వర్మ 55, హాయ్ అమ్మా, సూపర్ రెసిపీ, ఈజీగా బాగా చెప్పారు అమ్మా. నేను మీకు లాగానే ప్లేట్ క్లీన్గా తింటానమ్మా. ఓకే ఓకే, తినొచ్చు, టేస్ట్గా వండుకున్నప్పుడు ప్లేట్. కొంతమంది ప్లేట్లు చూస్తాం తినేటప్పుడు, ప్లేట్లు అంటే ఏంటో ఏంటో ఉడతాయి, అసలు క్లీన్గానే ఉండదు, చాలామందికి ఉండదు. ఓకే అమ్మా, thank you. Aruna Dikkonda ఏదనమ్మా 3623. Aunty అప్పుడప్పుడు ఆడపడుచుల గురించి వీడియో చెయ్యండి, సాధించే వాళ్ళ గురించి.
ఆడపడుచు అంటే అర్థం మొగుడు. మొగుడు అంటే మొగుడు రేంజ్లో ఉంటాడు, నేనే గొప్ప అని. అలాగే ఆడపడుచులు కూడా మేము ఆడపడుచులు అన్నట్టుంటారు. అత్త ఒకింటి కోడలే, మీ ఇంటికి మీరు ఆడపడుచులే కదా, నీకు మాత్రమే ఆడపడుచులు లేరు. మీ ఇంటికి నీకు అన్నుంటే నువ్వు ఆడపడుచువే. ఎవరికాళ్ళు వదిన మరదలు కూడా ఒక్కరి మనసు ఒక్కరు ఎరిగి నడుచుకుంటే ఇప్పటికీ ఎంతో ప్రేమగా ఉన్న ఆడపడుచులు ఉన్నారు. ఇప్పటికీ మా ఆడపడుచులు ఉన్నారు ఇద్దరు. నేనంటే వదిన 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 అంటే వదలరు. రావటాలు పోవటాలు తక్కువైనా కలుసుకున్నప్పుడో ఫోన్లో మాట్లాడుకున్నప్పుడో చాలా ప్రేమగా ఉంటారు. వాళ్ళంటే కూడా నాకు అంతే ఇష్టం. వాళ్ళ అన్నీ వాళ్ళ పురుళ్ళు కానించి అన్నీ నేను నా చేతులతో నేనే చేశాను. వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళైనా కూడా నా చేతులతోనే తెమ్మంటే మెట్లు బల్లెళ్ళే పట్టుకెళ్ళాను. కొందరు ఎక్కడో ఉంటారు, అందరూ అలా ఉండరు. ఉన్నప్పుడు మన కాపురాన్ని డిస్టర్బ్ చేసుకోకుండా వాళ్ళ మాటలు పట్టించుకోకుండా పెడచెవిని పెట్టేసి మీ పని మీ కాపురం మీరు చేసుకోవాలి. ఆడపడుచు అట్టాంది ఇట్టాందని మళ్ళీ మొగుడుతో చెప్పి మొగుడు సాధించి ఇంట్లో కుటుంబంలో కలహాలు తెచ్చుకుని ఇంత సీన్ అవసరం లేదు ఆడపడుచు కోసం. ఒకవేళ అనేవాళ్ళు ఉన్నా కూడా వదిలేసేయండి, మీ పని మీరు చేసుకోండి. మీరు న్యాయంగా ఉన్నారా, ఆవిడ చేయాల్సిన ఏయో చేసి మీరు న్యాయంగా ఉన్నారా, అంతే. కొన్ని ఉంటాయి కదా అన్న వదిలిన చేయాల్సింది, అలాంటివి చేసి మేము చేయాల్సింది మేము చేసాం, మా దగ్గర ఎంతవరకే ఉంది, ఎక్కువ ఆశపడినా మా దగ్గర లేదు, అలా అనుకుని మీ పని మీరు చేసుకోండి. ఓకేనమ్మా? ఎవరైనా అత్త ఒకింటి కోడలే అది. ఓకే అమ్మా, thank you. Home tour చేయండి ఆంటీ గారు. ఎవరు? పద్మ 6262. హోమ్ టూర్ చేద్దాం, పెద్ద పని అమ్మా హోమ్ టూర్ అంటే. అన్నీ బాగా క్లియర్గా చేసుకోవాలి, అవన్నీ ఉన్నాయి. ఒక్కదాని వల్ల అవటల్లా ఏమీ లేదు. ఒక్కదాన్ని అన్నీ సర్దుకుని కదా హోమ్ టూర్ చేయాలి, ప్రతిదీ చూపించాలి. ఈ వంట విషయానికే నేను చెన్నై తిరిగా ఇక్కడ తిరిగా వచ్చి 4 రోజులు మీతో ఇంతసేపు మాట్లాడాలా, మళ్ళీ వెళ్ళి వంట సంబంధించిన పనులు చేసుకోవాలా, అక్కడ మాట్లాడాలా, అబ్బా ఖాళీ లేదు అసలు. హోమ్ టూర్ అంటే 10 రోజుల ముందు ప్రిపేర్ చేసుకోవాలి ఇల్లు. నేను 10 days ముందు, ఎవ్వరూ ఉండరు తోడు. అదమ్మ చేస్తాను తప్పకుండా. రమ్య వెంకి, హాయ్ నానమ్మ, కుకింగ్ వీడియోస్ సూపర్ అండ్ అటుకుల పాయసం మళ్ళీ మొదలు, పాపం ఎప్పటి నుంచో చెప్తున్నాడు. అటుకుల పాయసం ఎగ్ కర్రీ చూపించండి and take care your health నానమ్మ అన్నీ పెట్టేశాడు లవ్వులు. ఓ కోడిగుడ్లు పులుసు కూడా ఒకసారి పెట్టాను, కోడిగుడ్లు వేపుడేసాను క్లియర్గా. కోడిగుడ్డు పులుసు ఒక వెరైటీగా వండి చూపించా. ఈసారి మళ్ళీ కోడిగుడ్లు పులుసు, కోడిగుడ్లు ఇంకోటి ఏదో వండాను మొన్న, చూపిస్తాను ఈసారి కోడిగుడ్లు పులుసు. ఓకే. నిర్మల మొహమ్మద్, హాయ్, మీరు తింటుంటే నోరు ఊరుతుంది ఆంటీ, కుక్కర్లో రైస్ పెట్టడం చూపించండి ఆంటీ. నేను ఇంచుమించు ప్రతిరోజు నేను స్టవ్ మీద కూరకాడ ఎప్పుడు పెడతానో అదే బియ్యం కూడా పెట్టి ఇలా పెడుతున్నానమ్మా, ఇన్నికి ఇన్ని నీళ్ళు పోస్తున్నానమ్మా, 1కి 3, 2 సౌండ్లు వచ్చినాక సిమ్లో పెట్టండి అమ్మా, ఒక 5 నిమిషాలు అట్టి పెట్టి తీసేయండి అమ్మా, అది మీరు తినే ముందే పెట్టుకోండి అమ్మా, మొత్తం అయిపోయేదాకా మర్చిపోయి వదిలేయబాకండి అమ్మా. అది తర్వాత ఒక 5 నిమిషాలు అయిన తర్వాత కొంచెం కొంచెం గాలి వచ్చేటప్పుడే తీసుకుంటే అన్నం బాగుంటుందమ్మా. ఇది రోజు ఇంచుమించు నేను వీడియోలు చేస్తుంటే ఒక 50% చెప్తాను నేను, సగం వీడియోలకైనా చెప్తా, అలా గుర్తొచ్చేస్తుంది పొయ్యి దగ్గర నుంచున్నప్పుడు. ఓకే అమ్మ, మళ్ళీ ఇవాళ కూడా చూదురు కానీ. కుమారి రాజనాల, నమస్కారం అమ్మ, బోల్డ్ నమస్కారాలు. ఇయ్యి అబ్బో చికెన్ గోంగూర కర్రీ సూపర్ అమ్మ. హౌస్ వైఫ్ మనీ ఎలా సేవ్ చేయాలి ఒక్కసారి చెప్పారమ్మా ప్లీజ్. నాకు ఇద్దరు ఆడపిల్లలు, మంత్లో ఒకసారి ఎక్కువగా మనీ ఖర్చు అవుతుంది, అందుకే అడిగానమ్మా. అవునమ్మా, మరి ఇద్దరు ఆడపిల్లలు కదా, పెద్ద పిల్లలైనా చిన్నపిల్లలైనా ఖర్చులు ఎక్కువే ఉంటాయి. ఏమీ లేదమ్మా, నేను చెప్పేది వచ్చేదాన్ని సరి చేసుకోవటమే చేయండి అమ్మా. మైండ్లో నుంచి ఏం తీసేయాలంటే ముందు మన దగ్గర లేదంటే రేపు అప్పు చేసుకుందాం, అప్పు తెచ్చేసి రెడీ చేసుకో, అసలు అప్పుకి వెళ్దామనే థాట్ మైండ్లో తీసేస్తే మీ పొదుపు మీకే వచ్చేస్తుంది. ఎవరినొకరిని అడుగుదాంలే, ఎవరో ఒకళ్ళు ఇస్తారు. అలాంటి థాట్ ఉన్నంతకాలం మనం దాయలేం, మన పొదుపు చేయలేం. అప్పు మీద చేస్తుంటే కొంతమందికి ఏమంటారు వాళ్ళని, రొటేషన్ చక్రవర్తులు అంటారు. రొటేట్ చేస్తూ ఉంటారు అప్పులు చేసి, ఎక్కడ చేసి రేపు ఇంకో చోట తెచ్చి తీస్తారు, అది తీసి వాళ్ళు అది తీస్తారు, ఇదే పని, దానిలో బతికేస్తారు. వాళ్ళకి అప్పులు పుడతాయి అంటే ఆ జాతకంలోనే ఉందన్నమాట, అప్పులు బాగా పుడతాయి వాళ్ళకి. అప్పు పుడుతుందంటే తెలివి వస్తే మాత్రం మైండ్లోకి నీకు పొదుపు అనేది రాదు. ముందు రేపు అప్పుకి వెళ్ళకూడదు అనేది మైండ్లో ఫిక్స్ చేసుకోండి, అంతే. ఓకే అమ్మా, thank you. Padma Kothapalli 2082, hi అమ్మా, మీరు తింటుంటే నోరు ఊరుతుంది, చాలా బాగా చేశారు, ఇన్ని పెట్టింది. ఎస్కే గౌడ 2107, అమ్మా నమస్తే, బాగున్నారా? Yummy yummy gongura chicken curry, thank you అయ్యా. అఖిల చౌదరి 6057, నా ఏజ్ 24 ఇయర్స్. అమ్మమ్మ నా లైఫ్ ఏమీ బాగాలేదు, మా డాడీ తాగుబోతు, మా మమ్మీకి హెల్త్ బాగుండదు, ఆస్తి లేదు, హౌస్ లేదు, నాది చిన్న జాబు 20K, నాకు ఏమి చెయ్యాలో అర్థం కావటం లేదు, నైటు నిద్ర పట్టడం లేదు. 24 ఇయర్స్ ఒక్కదానివేనేమో, నాకు చెప్పలేదు, మరి నువ్వే చూసుకుంటున్నా అన్నావు కదా తల్లిదండ్రుల్ని, ఒక్కదానివి అయి ఉంటావు. చాలామందికి ఒక్కరి పిల్లలే ఉంటారు కదమ్మా. తండ్రి తాగుబోతున్నావు, తాగినాళ్ళు అంటే నిజంగా నాకు కూడా ఇష్టం ఉండదమ్మా, కానీ ఏం చేస్తాం. కాకపోతే నువ్వన్నట్టు ఆస్తులు ఇల్లు ఉంటే తాగితే తాగాళ్ళే, కొంచెం సంపాదించిన దాంట్లో పోవచ్చు అనొచ్చు. నీకు వచ్చేది 20,000 రూపాయలు అన్నావు. 20,000 రూపాయల్లో ఇల్లు లేదు కదా. మీరు టౌన్లో కనీసం పెద్ద పెద్ద హైదరాబాద్ సిటీలో లేకపోయినా చిన్న టౌన్ 20,000 జీతం వస్తుందంటే ఒక టౌన్ లాంటిదంటే 20,000 వస్తాయి. ఊరికి పల్లెటూరులో రావు కదా 20,000. 5,000 లేనిదే ఇల్లు లేదు, 10,000 లేనిదే ఇంట్లో సరుకులు రావు. మీ అమ్మగారికి ఆరోగ్యం బాగోదు, ట్యాబ్లెట్లు కావాలి, బండి వెళ్తున్నావు ఎలా వెళ్తున్నావో దానికి పెట్రోల్ పోసుకోవాలి.
లేదా బస్సులో వెళ్తుంటే ఛార్జీలు కావాలి. 20,000 ఎంత వస్తుంది? ఇందులో ఎంత ఏమిస్తావు మీ నాన్నకి? తాగడానికి వేరే, మిమ్మకంటే ఆరోగ్యానికి ట్యాబ్లెట్లు తప్పనిసరిగా కొనాలి. తాగడానికి ఏమిస్తావు? అసలు ఈ సిస్టమే పెట్టుకోబాకండి. తండ్రి తాగుబోతులు అనేది చాలామంది చూస్తున్నాను నేను, వింటాను. వాళ్ళకి డబ్బులు ఇచ్చి తాగమని చెప్పే హోదా మీకు లేదు. మీ వెనకాల ఎకరాలు అయి ఉంటే ఆయన ఇష్టమే కదా, అప్పుడు మిమ్మల్ని అడిగే పనే ఉండదు. ఎట్టా ఇస్తారమ్మా ఇల్లు? రేపొద్దున కుటుంబాన్ని ఆయన తాగుడు మానేసి ఏదో ఒక 100 రూపాయలు ఇవ్వమ్మని నేను పెట్టుకుంటాను, 4 రోజులు బయటకు వెళ్ళినప్పుడు టీ తాగుతాను, బాగు తాగుతాను, లేకపోతే ఏదైనా సిగరెట్ కలుస్తాను, అట్లాంటి అలవాటు ఉంటేనే కానీ తాగుడు ఉంటే నువ్వెక్కడ తెచ్చిస్తా? అసలు అట్లా ఎంకరేజ్ చేయకూడదమ్మా. ఎక్కడ తెచ్చిస్తావు? నువ్వు కుదురుగా ఉండి చక్కగా ఉద్యోగం చేసుకుంటూ తల్లిదండ్రులు కాపాడుతూ ఒక ఇంటి బాధ్యత అంతా నువ్వే తీసుకుంటే రేపొద్దున్న నీకు మంచి సంబంధం వస్తుంది. అప్పుడు ఇద్దరు కలబలుకుని మాట్లాడుకుని మీ వచ్చే భర్త నువ్వు తల్లిదండ్రులు పోషించడానికే, ఆయన తాగడానికి అప్పుడు కూడా కుదరదు, అప్పుడు కూడా వచ్చినోడు ఊరుకోడు. అర్థమైందమ్మా? ఇంట్లో చాలా బాధలుగా. ఇంకొకటి ముఖ్యంగా మీలాంటి వాళ్ళు చెప్పాల్సింది, ఇంట్లో తండ్రి విసుగుతుంది, అట్లాంటోడు మన ఖర్చులు చాలట్లేదని. ఇలాంటి టైంలో నువ్వు 20,000 రూపాయల జీతం చిన్న విషయం కాదు అది. నిన్ను లైక్ చేసినట్టు ఎవరో ఒకళ్ళు వస్తారు. 20,000 సంపాదించడం అంటే చిన్న విషయం కాదు. ఆడపిల్ల పర్వాలే, ఒక మోస్తరుగా ఎవరో ఒకరు తగులుతారు నీ లైఫ్కి. వాళ్ళు నీ లైఫ్ ఉద్ధరిస్తాకు వస్తాడో నిన్ను ఏమార్చడానికి వస్తాడో తెలీదు. అయ్యి అందులో ఆ విషయంలో మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. మన బాధలు తెలుసుకుంటారు చక్కగా. బాగా ఫ్రెండ్గా ఉన్నాడు కదని మన కష్టసుఖాలన్నీ చెప్పేస్తావు, అప్పుడు ఎంతో ప్రేమ కురిపించేస్తారమ్మా. అలాంటి ఏమీ నమ్మకండి అమ్మా. బాగా సంవత్సరాల తరబడి స్టడీ చేయండి. ఇప్పుడు తొందర ఏం లేదు నీకు, 24, 28 వచ్చినా నష్టం లేదు. స్టడీ చేసినాకే పెళ్ళికి వెళ్ళమ్మా, లేదా సొంత వాళ్ళు చూసిన సంబంధం చేసుకో. లవ్ అనేది మాత్రం ఆలోచన చేసుకోండి. లవ్ చేస్తారు, నీకు 20,000 జీతం ఉందని చేస్తారు. తర్వాత తల్లిదండ్రులు నువ్వే చూడాలా, గెంటేస్తారు. అప్పుడు ఏం చేస్తావు? మిమ్మల్ని మీ నాన్న వాళ్ళ దగ్గర ఏమీ లేదంటున్నావు. ఇవన్నీ మాట్లాడుకోవాలంటే 6 నెలల్లో 1 సంవత్సరంలో కుదిరేది కాదు. 2-3 సంవత్సరాలు స్టడీ చేస్తే కానీ ఆ అబ్బాయి మనసు నీకు అర్థం కాదు. అప్పుడు కూడా నా జీతంలో ఇంత వెళ్ళిపోద్ది వాళ్ళకి అన్నీ మాట్లాడుకుని చేయము, లేకపోతే అన్యాయం అయిపోతారు తల్లిదండ్రి. తాగుడు లేకపోతే లేకపోయింది, తాగటానికి డబ్బులు లేకపోయినా కూడా తిండికి ఉండాలిగా. ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు తిండి తినాలిగా. నువ్వు పెళ్లి చేసుకెళ్ళిపోతే వాళ్ళు తిండి ఎవరు పెడతారు? ఇవన్నీ ఆలోచించుకుని చేసుకోండి అమ్మ. మీ తండ్రికి మాత్రం తాగుడు మానిపించేసి డబ్బులు ఇవ్వబాకు, ఎక్కడ తాగుతాడు? నిద్ర పట్టట్లేదంటే ఇంకొకటి, నిద్ర పట్టట్లేదు అన్నావు. ఈ వయసులో నీకు ఇవన్నీ ఉండి నిద్ర పట్టట్లే. రేపొద్దున ఆఫీస్లో వర్క్ చేయాలి నువ్వు. నిద్ర లేకుండా ఇప్పుడు ఏంటంటే కంటి నిండా నిద్ర, కడుపు నిండా తిండి ఉంటేనే కత్తిమా పని ముందుకెళ్తుంది, జరుగుద్ది. నిద్ర లేకుండా నువ్వు ఆఫీస్కి వెళ్ళి నువ్వు ఏదన్నా మిస్టేక్ చేస్తే చివాట్లేగా, తీసి మార్చేసే జాబులు ఉంటే మార్చేది కూడా మార్చేస్తారు. ఇవన్నీ అవసరం అమ్మ నీకు. నువ్వు శుభ్రంగా కలియో గెంజో ఇంట్లో ఏమనుకుంటున్నారో అది తినేసేయి, పడుకో. రేపొద్దున రేపు రేపు రేపేంటి అనేది చూడు. ఈ వయసుకే నేను రేపేంటి అనేది ఎతుకుతున్నా.
మరి మీరు ఎత్తుకోపోతే ఎలా? జీవితం బోల్డ్ ఉంటే. అర్థమైందమ్మా? ఇలా చేసుకో, ఇలాంటివన్నీ బాధ నాకు. తాగుబోతు తండ్రితో బాధపడుతున్నాము మేమేం చెయ్యమనే వాళ్ళు ఉంటారు చాలామంది. ఇవన్నీ చాలా కష్టం. ఉండేవాడు తాగుతాడు, ఉద్ధరిస్తాడు. లేనోడు సంగతి పిల్లల్ని పెట్టమంటాడు. నువ్వెక్కడ తెస్తావు? ఈ పనే పెట్టుకోకు. తల్లికి మందులు కొన్నావా, ఇంటి అద్దె కట్టావా, సరుకులు తెచ్చావా, నీ చేతిలో డబ్బులు ఎట్టు పెట్టుకున్నావా, మళ్ళీ కొంత నెక్స్ట్ మంత్ ఏంటంటే దాచుకోవటాకే ఉండవు. 20,000లో 20,000 జీతం ఇవాళ కూలి చేసుకోవడం సంపాదిస్తున్నాడు రోజుకు 1000. వాళ్ళు డబ్బులు దాచుకుంటున్నారు ఫ్యామిలీ అంతా కూడా. నీకు 20,000 వచ్చినా తాగడానికి ఇవ్వాలి, మందులకి ఇవ్వాలి, ఇంటి అద్దె కట్టాలి, తిండి తినాలి, ఎక్కడి నుంచి మిగులుతాయి? ఓకేనమ్మా? ఇవన్నీ నేను చెప్పానని కాదు, ఇవన్నీ చాలామందికి వర్తిస్తాయి అమ్మా. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు లోకంలో. ఇలాంటి ఆడపిల్లలు, తండ్రి గురించి బాధపడేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. తల్లికి అనారోగ్యం, అందుకే అన్నీ చూసి వాడుకుని ఇది అనవసరం ఖర్చు. ఇప్పుడు తల్లికి ఆరోగ్యం అంటే అవసరం ఖర్చే కాదు, తప్పదు. తండ్రికి తాగుడికి ఇవ్వడం అంటే అనవసరం ఖర్చు, లేదు, ఇవ్వడానికి వీల్లేదు. అలా ఉంటేనే నీ కుటుంబం ఒకలాగా లాక్కొచ్చి వాళ్ళకి అన్నం పెడతావు, రేపొద్దున ఒక ఇంటి దాని అవుతావు. ఓకేనమ్మా? సరే, చాలా వరకు చదివేశానమ్మా, కొంతవరకు వచ్చినాయి అనుకుంటా. మొన్నే కదా వచ్చింది, చదివాను, చాలా చదివాను. ఈరోజు మటన్ చింత చిగురు వండుతున్నా. చింత చిగురు కూరలు అడుగుతున్నారు కదా, 2-3 కూరలు సరిపడి తెప్పించుకున్నా చింత చిగురు. ఈరోజు మటన్ చింత చిగురు ఇంతవరకు వండాలి. మటన్ మామిడికాయ, మటన్ ములక్కాయ, ఇలాంటి మటన్ టమాటా ఇలాంటివి వండాను, కానీ చింత చిగురు వేసి వండలే. ఈరోజు అది వండుదామమ్మా, ఓకేనా? ఇదిగో అమ్మ చూడండి, అరకిలో మటన్. ఇదిగో ఒక్క రవ్వ ఉప్పేస్తున్నా, ఇదిగో పసుపు, చాలు. ఉప్పు పసుపు అంతే. ఇలా పొయ్యి మీద పెట్టేసి మటన్ కదా ఒక 4 సౌండ్లు రానివ్వాలి. ఇది పొయ్యి మీద పెట్టేస్తా. తర్వాత ఉల్లిపాయ కోసుకుంటా. అయ్యో అమ్మ, 4 సౌండ్లు వచ్చినాయి, కట్టేసి వస్తా. 4-5 సౌండ్లు వచ్చినాయి, కట్టేసా. ఇందాక నుంచి అయ్యి సర్దుకున్నాను అక్కడ. ఒక ఉల్లిపాయనమ్మ, 3 పచ్చిమిరపకాయలు. ఇట్లా ఎందుకు వస్తున్నానంటే ఎటు కొయ్యలేక ఇందులో వేద్దాంలే అని ఇట్లా కోసేసా. ఇది లాగాలి అయినా కూడా ఇది కోసినంత టైమే పడుతుంది, కాకపోతే ఇంకా సన్నగా వస్తాయి. చూసారా, చక్క సన్నగా చిన్న చిన్నగా వచ్చింది. చింత చిగురులో కదా మనకు కనిపించకుండా ఉంటాయి. ఇక ఇదిగో బియ్యం కడిగి పెట్టేసా. చెప్పమంటున్నారు, ఒక గిద్దెన్నర బియ్యం పెట్టా, 4 గ్లాసులు నీళ్ళు పోసా. ఒక గిద్దరైతే 3 గ్లాసులు పోసుకోండి, అంతే. పొగ వచ్చినాక పెడతా. ఇదిగో ఇది ఇక్కడ పెట్టా. ఇదిగో అమ్మ నూనె పోస్తున్నాను చూడండి. మటన్లో కూడా నేనేం పోయలే నూనె. ఇదిగోమ్మ మెంతి పౌడరు, పసుపు.
ఇదిగో చూసారమ్మా, అన్నీ కొట్టంటే ఒక్కో చోట చక్క లేతయ్యే కడతారు, ఒక్కో చోట ఈ ముదిరిపోయినవి కూడా పెడతారమ్మా. ఇవేమో నలగట్ల మన చేతికి నలిపేటప్పుడు. చూసారా, సగానికి సగం ఉన్నాయి. ఒక్కో చోట పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లు అయితే ఈ తెల్లది లేకుండానే చిగురే కడతారమ్మా. ఈ మార్కెట్లో తెప్పించాను ఇంతే, పెద్ద పెద్ద చోట్ల లేవంటేను మార్కెట్లో తెప్పించా. అప్పుడు ఇలాగే ఉంటుంది. ఇక వేసాను, అయినా కూడా కొంచెం కూర వేస్తున్నా కదా, ఇదిగో ఇంకొంచెం వేస్తున్నా. చూసారా, చక్కగా ఉడికిపోయింది. వేగినయ్యి. ఇదిగో అమ్మ, ఇదిగో చూడండమ్మా, పొగ వచ్చేసింది. పెట్టేసా. కొంచెం సిమ్లో పెడదాం. ఒకేసారి ఏంటి వాటర్ పోతుంది, అది కొంచెం సిమ్లో పెట్టి ఆ తర్వాత ఐలో పెట్టి 2 సౌండ్లు రానిస్తా. నేను మూత పెట్టేస్తాం ప్రస్తుతానికి ఉడకనండి. ఇది ఏరుతున్నా కదా, ఇది ఒక్కళ్ళ వల్ల అయ్యేది కాదు. ఎలా కనిపిస్తున్నాయో తెల్ల పచ్చగా ఈ పెద్ద పెద్ద ముదురాకులు. ఇదిగో మళ్ళీ ఉప్పు, ఎంత ఉప్పు వేసా చూడండి. ఉడకబెడతానికి ఇందాక వేసాను. ఇప్పుడు కారం, ఇవాళ ఏం చేస్తున్నానంటే నేను కూరలో కారం ఇది లేదు, బాగా లేదు, పచ్చికారం వేస్తున్నానమ్మా. చాలు, పచ్చికారం కదా ఇంకెక్కువ పట్టదు. పచ్చికారం వేసా ఇవాళ. సిమ్లో పెడతా కాసేపు. పచ్చికారం వేసా కదా. ఇప్పుడు ఇదిగో అమ్మ జీలకర్ర పొడి చాలు. ఇప్పుడే కొట్టాను లేకపోతే. ఇదిగో ధనియాల పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం వేసా. ఇందులో ఎల్లుల్లిపాయలు వేసి కొట్టల, కారం కొట్టలేదు కదా, అందుకని జీలకర్ర పొడి ధనియాల పొడి వేసాను. 2 వచ్చేసి ఇంకా సిమ్లో పెట్టేస్తున్నా చాలు. నూనె సరిపడా ఉంది చూడండి. ఇదిగో చూడండి అమ్మా, నలిపినా కూడా అది నలగట్లా చూడరాదు, సిమ్లోనే ఉంది. చూసారా, కారం కమ్మని వాసన వేస్తుంది, కానీ పొడి పొడిగా కనిపిస్తుంది, అందుకోసమే చేయలే. ఇదిగో చూడండి అమ్మ, నీళ్ళు పోసేస్తున్నాయి. ఇక గ్లాసులు చాలు, ఉడికింది కదా చాలు. ఇప్పుడు ఐలో పెట్టేసా. ఎంత పెద్ద పెద్ద ఏరినా ఇంకా వస్తానే ఉంది. ఇదిగో అమ్మ అట్ట చూడండి, అట్ట చేసా. కాస్త ఇట్లా ఉంది కదా, పులుసుగా పోసేద్దాం. ఇది ఉడికిన ఉడకాలి కదా. ఇదిగో చూడండి, చూసారా, పోసేసా. ఇదిగో హైలో పెట్టా. ఊరికే ఒక 2 minutes హైలో పెట్టి తర్వాత సిమ్లో పెట్టేస్తా. ఇంకా సిమ్లో కాసేపు పెడతానమ్మా, ఉన్నాయండి సిమ్లో. సిమ్లోనే కాసేపు చింత చిగురు మగ్గుద్ది, అప్పుడే దీంట్లోకి వెళ్తుంది పులుపు. చూసారా, ఇంకా నీరు అలా అంటుంది, అది కూడా నీరు అనమాట. ఆ నీరుకి మగ్గుద్ది, ఇంకా మగ్గనేయండి. మళ్ళీ ఇప్పుడు ఇక్కడెక్కడే ఉంటా కాబట్టి ఇంకోసారి వేడి పెడదాం, అంతే. కాసేపు ఈ కూర అయ్యేదాకా ఇక్కడే ఉంటాగా. చూడమ్మా, ఇదిగో అది సూపర్గా ఎగిరిపోయింది చాలిక. ఇదిగో దించే ముందు ఊరికి ఒక్క నిమిషం ఎల్లు పెడుతున్నా. చూసారా ఎట్టా వస్తుంది అది కూడా. ఒక నిమిషం ఎల్లు పెడితే అట్లా కొత్త కొత్త కొత్తలు ఆడుద్ది. మూత పెట్టేస్తున్నా, చేయి కడుక్కొచ్చి దించేస్తా. ఇదిగో ఆఫ్ చేసేసా. ముందు అన్నం పెట్టేద్దాం అక్కడ. సావిత్రి గారు పాడిన పాటలు ఉంటాయి కదా, ఘంటసాల గారే కాకుండా ఆ రోజుల్లో సుశీల గారికి కూడా పాడుకునేదానిలే. సావిత్రి గారిది పాండవ వనవాసం అనుకుంటా. దానిలో హిమగిరి సొగసులు మురిపించెను వయసులు, హిమగిరి సొగసులు మురిపించెను మనసులు, చిగురించు ఏవో ఊహలు, చిగురించు ఏవో ఊహలు, హిమగిరి సొగసులు మురిపించెను మనసులు, యోగులైన మహాభోగులైన, యోగులైన మహాభోగులైన మనసు పడే మనోజ్ఞ సీమ, యోగులైన మహాభోగులైన మనసు పడే మనోజ్ఞ సీమ, సురవరులు సరాగాల చెలులు, సురవరులు సరాగాల చెలులు, కలసి అలసే అనురాగ ప్రేమ, హిమగిరి సొగసులు మురిపించుని మనసులు, హిమగిరి సొగసులు.
ఇవి ఉంటాయి ఇంకా చాలా చరణాలు, గుర్తు కూడా ఉండలేదు సరిగ్గా. ఆ పాట ఏదో ఆ స్టైల్ పట్టుకుని ఏదో ఒక చరణం పాడటం కోసం కాబట్టి మీతో ముందు నుంచి చూసుకోవట్లే వేరే. నేను ఇంకెప్పటి నుంచి పాడేటప్పుడు రేపేం పాట పాడదామని మైండ్లో పెట్టుకుంటా. ఓకేనమ్మా? పెట్టుకుని అప్పుడు క్లియర్గా పాడతా. ఓకేనా? ఇప్పుడు తినేద్దాం, ఇక టైం కూడా చాలా అయిందిలే. బొయ్యికలు ఇష్టం, మెత్తని తిన్ను. చికెన్లో కానీ మటన్లో కానీ అది గోంగూర వెయ్యి ఏమన్నా వెయ్యి, ఊళ్ళో ఉన్న బొయ్యికలన్నీ నేనే వేసేసుకుంటా. ఈ చింత చిగురు గోంగూరలు ఇవన్నిటిలో వీటిలో కలిపేసి వండితే నాకు ఇష్టం. నాకు ఇష్టం అంటే మా అమ్మకి ఏమి ఇష్టం అయితే అది నాకు ఇష్టం. అప్పుడు ఆ ఇంట్లో వండే అయ్యే కదా, అవి ఇష్టపడిపోతాం ఇక ఇప్పుడు. సూపర్, కారంగా పుల్లగా. అదిగో ఆకులు పెద్ద పెద్ద ఎన్నో చూస్తారా, అవి నలగవు, ఆకుల్లానే ఉంటాయి. శుభ్రంగా తిన్నాను. ఇదే ఇవాళ మటన్ వేసి వండానా, మొన్న ఒకసారి వండానా, ఏంటి ఫిష్ వేసి వండానా. చింత చిగురు ఎక్కడైనా దొరికితే ఇంకోటి కొంచెం పెద్ద చేపల్లో వేసి ట్రై చేస్తా, లేకపోతే ఇక చింత చిగురు ఇంతే. చింత చిగురు వస్తే పప్పు చింత చిగురు అవి కూడా బాగుంటాయి, కానీ దొరకట్లా. దొరికినా కూడా చెత్త మొత్తం, అది ఏరేటప్పటికే ప్రాణం మీదకి వస్తుంది. అందుకని ఇక నుంచి వెజిటేరియన్ కూరలు ఏమన్నా చేసేస్తూ ఉంటా. ఇక మళ్ళీ ఇక మాట్లాడడానికి కూడా ఏం లేదు, ఇందాక మాట్లాడేశాను కదా. మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Bye.